A P zero one న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మనం ఎంత ఇదిగా మన ఒక విశ్లేషణ చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిది నుంచి మన సైకో ముఖ్యమంత్రి ద్వారా మన బీసీలో ఎంతమంది హత్యకు గురైనారు, ఎంతమంది నాయకులపైన అక్రమ కేసులు బనాయించారు అనే విషయాన్ని కూడా మనము చర్చించుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన బీసీ కులాలకు కుమ్మర, కమ్మరి, వడ్డెర, కురవ ఏ కులమైతే మనకి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయని కూడా మనం అన్ని ఇప్పుడే క్రోడీకరించుకొని అవి ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టించి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనము అవి అమలయ్యే విధంగా మనం చేసుకోవాలనే దీని ముఖ్య ఉద్దేశం. దీనిని చేయాలంటే రెండు వేల ఇరవై నాలుగులో మనము నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్ప ఇవన్నీ సాధ్యం కాదు. అయ్యా ఒకటే అడుగుతున్నాం మనందరినీ, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సైకో ముఖ్యమంత్రి ఏం చేశాడు? మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎనభై మూడులో పార్టీ స్థాపించిన తర్వాత నే రెండు వేల పంతొమ్మిది వరకు మన నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎలా అమలు పరిచారు అనేది ఒకసారి సమీక్షించుకోవాలి. ఇదే గుంతకల్ నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక బీసీకి ఎక్కడ అవకాశం లేదు. గాదిలింగప్ప గారిని ఎమ్మెల్యే చేశారు, సాయినాథ్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేశారు, జితేంద్ర గౌడ్ గారిని ఎమ్మెల్యే చేశారు. అతి ముఖ్యంగా జిల్లా పరిషత్ చైర్మన్ గా ఇదే కాన్స్టిట్యున్సీకి చెందిన లింగరాజును అఖండ మెజారిటీతో ఒక జడ్పీ చైర్మన్ చేసిన ఘనత తెలుగుదేశానికి దక్కుతుంది. అంతవరకు కేవలం ఒక సామాజిక వర్గం మాత్రమే జడ్పీ చైర్మన్ గా చేశారు. ఎప్పుడైతే తెలుగుదేశం వచ్చిందో లింగరాజు గారిని మొదటగా బీసీ వ్యక్తిని జడ్పీ చైర్మన్ గా చేశారు. తదనంతరం మన పార్థసారథి గారిని ఓసీకి అయినా కూడా బీసీ జడ్పీ జడ్పీ చైర్మన్ గా చేశారు. తర్వాత దొడ్డా సూర్యనారాయణ చేశారు, తర్వాత నాగరాజు చేశారు, శబన్ చేశారు. ఇంతమందిని తెలుగుదేశానికి జడ్పీ చైర్మన్ గా చేశారు. అదే గోవాన ఎంపీ టికెట్లు కూడా ఎప్పుడు బీసీ రానిది కాలువ శ్రీనివాసులు గారిని, పార్థసారథి గారిని ఎంపీగా చేయగలిగారు. మంత్రులుగా కాలువ శ్రీనివాసులు గారిని, నిమ్మల కృష్ణప్ప గారిని, తర్వాత ఎంతో మందిని అన్ని విధాల ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా చేసిన ఘనత తెలుగుదేశం. కానీ ఈ సైకో ముఖ్యమంత్రి ఒక ఛాన్స్ అని చెప్పి వచ్చి కేవలం అతనికి కృష్ణంత తెలుగుదేశానికి బీసీలు అండగా ఉండారు, ఆ బీసీ వర్గాలను అన్ని విధాల అణచివేయాలని ఒక సంకల్పంతో ఆయన పెట్టుకొని అక్రమ కేసులు బనాయించి అక్రమ ఆస్తులు ధ్వంసం చేసి మన బీసీల మీద చేస్తున్నారు. కాబట్టి.